సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, జనవరి పంతొమ్మిది. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. యెహోషాపాతు సమాధానముగా యూదాకు తిరిగి వచ్చినప్పుడు రెండో దినవృత్తాంతంలో పంతొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనములు, అతడు ఆహాబు స్నేహము ద్వారా తనకు కలిగిన నష్టమును సమకూర్చుకొనవలనని ప్రయత్నించెను. ప్రభు అతని ఎడల కృపగలవాడుగా ఉండి తన శత్రువుల నుండి అతనిని విడిపించుటకు అతని సహాయము చేయని ఆరంభించెను. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవయో అధ్యాయము ఒకటి మూడు ఇరవై రెండు ఇరవై ఐదు వచనములు. అతని మీదికి మోయాబీలు, అమ్మోనీలు, ఎదోమీలు ఒకటిగానే దండెత్తి వచ్చిరి. యెహోషాపాతు భయపడెను గనుక యెహోవా యొద్ద విచారించుటకు తన మనసు నిలుపుకొని ఉపవాస దినము ఆచరించవలెనని చాటించెను. దేవుడు అతని ప్రార్థనను ఆలకించెను. మరియు ఒకరినొకరు బొత్తిగా హతమార్చునట్లు శత్రు సైన్యంలో కలవరము పుట్టించెను గనుక యుద్ధ భూమిలో సైన్యము శవములై నేల మీద పడి ఉండెను. యెహోషాపాతు మరియు తన ప్రజలు కేవలము కొల్ల సొమ్మును కూర్చుకొనుటకు వెళ్ళిరి. అది అతి విస్తారముగా ఉన్నందున దానిని కూర్చుకొనుటకు వారికి మూడు దినములు పట్టెను. తర్వాత యెహోషాపాతు మరలా తన స్వంత జ్ఞానముపై ఆధారపడుటకు మొదలుపెట్టెను. ఈసారి అతడు అహాబు కుమారుడైన అహజ్యాతో స్నేహము చేసెను. గతములో యెహోషాపాతు చేదైన అనుభవములన్నిటి ద్వారా వెళ్ళిన పిమ్మట అటువంటి తప్పు చేయుట విషాదకరము కాదా? నేడు కూడా అతని వంటి వారు అనేకులు కలరు. వారు పదే పదే అదే పాపములో పడుదురు మరియు ప్రతిసారి వారు తిరిగి ఆ పాపమును మరెన్నడూనూ చేయనని చెప్పుదురు. వారికి జీవితం అనేది పడిపోవుట, లేచుట మరియు ఒప్పుకొనుట, తిరిగి పడిపోవుటయను గొప్ప వలయముగా ఉండును. యెహోషాపాతు అహాబు యొక్క కుమారునితో ఒప్పందము చేసెను. రాజైన యెహోషాపాతు తన ఏలుబడి ఆరంభములో ఉన్నత స్థలములను తీసివేసినను ఇప్పుడు అతడు ఆత్మీయంగా ఎంతో బలహీనుడైనందున వాటిని ఉండుటకు అనుమతించెను. ఇది అతని జీవితంలోనికి ఎంతో చీకటిని తెచ్చినది. మరియు అతడు అహాబు యొక్క కుమారుడైన అహజ్యాతో స్నేహము చేసి దూర ప్రాంతము నుండి బంగారము తెచ్చుటకు ఓడలను పంపుటలో అతనితో పాలువాడయ్యను. కావున రాజైన యెహోషాపాతు యెహోవా యందలి భయభక్తులతో తన పరిపాలనను ఆరంభించి జీవితాంతమున పూర్తిగా తప్పిపోయి తాను ఆరంభించిన మంచి పనిని కూడా చేయలేనివాడుగా అగుటను చూచుచున్నాము. దీనికంతటికీ కారణమేమనగా అతని జీవితంలోనికి ధనాశ వచ్చినది మరియు అహాబు వంటి భక్తిహీనులతోటి స్నేహము క్రమేణా అతనిని బలహీనపరిచి అతనికి పతనమును తెచ్చెను. కావున మనము హెచ్చరిక తీసుకొందుము.